హరే కృష్ణ భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఉండేది తిరుపుల్లాని దర్భశయనం ఆది జగన్నాథ పెరుమాళని స్వామివారి దివ్యనామం. ఇక్కడ ఈ ప్రాంతంలో Dhasaradha మహారాజు పుత్రకామేష్టి యజ్ఞం చేశారని కూడా ఒక కథనం ఉంది. అలాగే ఇక్కడే Dhasaradha మహారాజుకు ఆ ఒక పాయసం పాత్ర లభించినట్టు చెప్పబడుతుంది. ఈ టెంపుల్ దగ్గరే వచ్చి ఈ ఆది జగన్నాథ స్వామిని వర్షిప్ చేస్తూ ఇక్కడ ఒక రాత్రి ఉండి లంకకు వెళ్ళే ప్లాన్ చేసినట్టు కూడా ఇక్కడ చెప్పబడుతుందంట శ్రీరామచంద్రుడు. కాబట్టి శ్రీరామచంద్రుడితో రామనాథపురం, రామేశ్వరం ఇవన్నీ కూడా దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. మంచి మందిరం ఇది, 108 దివ్య దేశాల్లో ఒకటి. కాబట్టి అందరూ దర్శనం చేసుకోండి. రామనాథపురం డిస్టిక్లో ఉంటుంది ఇది. ఆది జగన్నాథ పెరుమాಳು తిరుపుల్లాని. తిరు అంటే స్వామి, పుల్ అంటే ఏమంటారు దర్భ అన్నమాట. పుల్ అంటే దర్భ అన్నమాట, పిల్లి అంటే. అందువల్ల తిరుపుల్లాని అంటే స్వామివారు ఇక్కడ దర్భ మీద పనుకున్నారన్నమాట, దర్భశయనం. కాబట్టి దీన్ని తిరుపుల్లాని అంటారు. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవికి జై, నితాయి గౌర్ ప్రేమానంది హరి హరి బోల్.